Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు ఎక్కువగా అడుగుతున్నది శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నామని. అవును, వాస్తవానికి దా చాలామంది కూడా ఈ ప్రాబ్లమ్నే ఎక్కువగా ఫేస్ చేస్తున్నట్టు మాకు ఫోన్స్ కానీ కామెంట్స్ కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. మాకు చేసిన వాళ్ళలో దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇదే ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారు. అయితే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఇంతమంది కూడా నేను ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ తీశాను, ఎన్నో రకాల చిట్కాలు చెప్పడం కూడా జరిగింది. చాలామంది కూడా డాక్టర్ గారిని సంప్రదిస్తున్నారు, మెడిసిన్ పొందుతున్నారు, చక్కని రిజల్ట్ కూడా పొందడం జరుగుతుంది. అయితే ఈ రోజు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ చిట్కా అనేది దాదాపుగా అందరికీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే శీఘ్రస్ఖలనం కానివ్వండి, సరిగ్గా స్తంభించకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదున్నా సరే పూర్తిగా నయమైపోవడం జరుగుతుంది. అయితే దీనికి కొంత టైం తీసుకుంటుంది, ఒక మూడు నుంచి నాలుగు నెలలు మాత్రం ఈ చిట్కా అనేది ఖచ్చితంగా రెగ్యులర్గా వాడాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా మనము చాలామంది కూడా మాకు కామెంట్స్లో అడుగుతున్నారు, మీరు ఎక్కువగా ముందు సోది చెప్తున్నారు అంటున్నారు. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ప్రాబ్లం దేనివల్ల వస్తుంది, దానికి మనము ముందస్తుగా చేయవలసిన చర్యలు ఏంటి, తర్వాత చిట్కాలు చేసేటప్పుడు చేయాల్సిన చర్యలు ఏంటి అనేది మనం తెలుసుకోకుండా కేవలం ఒక చిట్కాను మాత్రమే పట్టుకొని మనం ఏం సాధించలేము. ఎందుకనంటే ఇది ఏదో ఒక ఎలక్ట్రికల్ కాదు, ఒక టెక్నిక్ కాదు, ఏది కాదు. ఇది ఒక చిట్కా మనం వాడాలి అనుకుంటే అది మన శరీరానికి సూట్ అవ్వాలి అంటే ఫస్ట్ దానికి రావడానికి గల కారణాలు ఏంటి, అది వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ముందు ముందు రాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ముందుగా మనం తెలుసుకోవాలి. సో ఇది తెలియక చాలామంది కూడా మిత్రులు ఇది సోది ఉంది అది ఇది అని అంటున్నారు. వాళ్ళ నియమాలలో నాకు అర్థమవలేదు. ఎందుకంటే ఇది హెల్త్కు సంబంధించింది కాబట్టి ఫస్ట్ మనం నిదానంగా దీని గురించి వీడియో మొత్తం క్లియర్గా క్లారిటీగా విన్నాకనే వాడడం అనేది మంచిది. ఓకే సరే, ఇకపోతే ఈ చిట్కా వల్ల అంటే సారీ ఈ ప్రాబ్లం రావడానికి గల ముఖ్య కారణాలు అనేది ఏంటి అని అంటే హార్మోన్ల లోపం కావచ్చు, అధిక వేడి కావచ్చు, షుగర్ వల్ల కావచ్చు, లేదంటే ఎదిక ఎక్కువగా మానసిక ఒత్తిళ్లకు గురి కావడం వల్ల, లేదంటే పూర్వము హ్యాండ్ తోటి కనుక ప్రెషర్ చేస్తూ తీసివేయడం వల్ల, ఇలా అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వల్ల ఈ ప్రాబ్లం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇది వచ్చినప్పుడు మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటి అని అంటే ఏదైతే దురలవాట్లు ఉన్నాయో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మద్యపానం, ధూమపానము, పొగాకు ఉత్పత్తులు, ఓకేనా, డ్రగ్స్ కొంతమంది వాడే వాళ్ళు ఉంటారు, ఇలాంటి అంటే ఇంకో కొంతమంది ఎక్కువగా మెడిసిన్ వాడుతూ ఉంటారు, అంటే ట్యాబ్లెట్స్ ప్రతి చిన్నదానికి కూడా ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంటారు, ఇలాంటివి కూడా. ఓకే, అంతేకాకుండా ఎక్కువగా వేడి చేసే వస్తువులు తినడం వల్ల, అంటే వంకాయ, ఆలుగడ్డ, పులుపు, పచ్చళ్ళు, వేపులు, ఫాస్ట్ ఫుడ్, అలా విధంగా డ్ర జంక్ ఫుడ్, ఇలాంటి అన్నీ తినడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఇవన్నీ కూడా మీరు పక్కా తెలుసుకోవాలి, ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి కొరకు. ఓకే, వీటన్నిటిని మానివేసి కేవలము ఆకుకూరలు, పీచుకు పీచు అంటే పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆకుకూరలు, పప్పులు, ఓకేనా, ఎక్కువగా మజ్జిగ వాడడం, ఓకేనా, ఇలాంటివి వాడడం వల్ల మీకు దాదాపుగా మీ ప్రాబ్లమ్ని థర్టీ పర్సెంట్ మీరే సాల్వ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మిగతా సెవెంటీ పర్సెంట్ అనేది మీకు ప్రాబ్లం సివియర్గా ఉంటే మాత్రం పక్క డాక్టర్ గారిని సంప్రదించాలి. ఎందుకంటే చిట్కాలు అనేటివి స్వల్పకాలికంగా నిదానంగా పనిచేస్తూ ఉంటాయి. ఓకేనా, అంద ఎందుకంటే వీటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, డాక్టర్ల పర్యవేక్షణ అవసరం లేదు కాబట్టి చిట్కాలు ఏదైనా సరే నిదానంగా పనిచేస్తాయి. మీకు మంచి రిజల్ట్ త్వరగా మంచిగా రావాలి, పర్మనెంట్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే మీరు మందులు వాడాలి. మన ఇష్టం ఉన్నట్టు మందులు వాడడానికి ఇక్కడ వీలుండదు. సో అది మాత్రం చాలామంది గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం చిట్కాలు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఓకే, ఇకపోతే ఇంకా ఆల్రెడీ మీకు ప్రాబ్లం దేనివల్ల వచ్చిందో చెప్పడం జరిగింది. ఆ ప్రాబ్లం నివారించడానికి ఏమేమి తినవద్దో జరిగింది. ప్రాబ్లమ్ రాకుండా కూడా ఫ్యూచర్లో ఉండడానికి ఏం చేయాలి అంటే కొన్ని కొన్ని సప్లిమెంటరీస్ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. ముఖ్యంగా మొలకెత్తిన విత్తనాలను, ఓకేనా, అదేవిధంగా మజ్జిగను ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. ఓకే, నీరు కనీసం రోజుకు నాలుగు నుంచి ఐదు లీటర్ల నీరైనా వాడాల్సి ఉంటుంది. ఓకేనా, ఇలా కొన్ని కొన్ని మంచి పనులు చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్ని మనం లైఫ్ టైం కూడా రాకుండా ఉండవచ్చు. సరే, ఇకంత సోది అనుకునే వాళ్ళకు ఇదంతా సోది అయిపోయిందండి. అవసరం అనుకున్న వాళ్ళు వీటిని ఫాలో అవ్వండి. ఇక నేను చిట్కాలోకి వచ్చేస్తా. ఓకే, ఆ చిట్కా ఏంటంటే మీరు చూస్తున్నది సునాముఖి, సునాముఖి అని పేరు గల చెట్టు యొక్క ఆకులను ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇవి మనకు దాదాపుగా బయట అంటే చౌదాపొడి దుకాణాలలో కూడా లభిస్తున్నాయి ఆకులు. ఇవి ఎండబెట్టి వస్తున్నాయి. వీటిని జాగ్రత్తగా తీసుకువచ్చి మంచిగా ఎండిన తర్వాత దంచి వస్త్రగాలితం చేయాలి. అంటే ఒక బౌల్లో లేదంటే ఒక కుండకు ఒక పల్చటి క్లాత్ కట్టి దాని మీద రబ్ చేస్తుంటే మెత్తడిదంటే కింద పడుతుంటుంది. ఓకేనా, అలా వస్త్రగాలితం చేసుకోవాలి. లేదు అని అంటారా, మేము ఇదంతా ఎక్కడ దొరుకుతుంది చేయలేము, మాకు ఇదంతా తెలియదు సార్ అని అన్న వాళ్ళకు సునాముఖి చూర్ణము అని మీకు చూస్తున్నారు కదా, ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేదంటే మా వద్ద నుంచి కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. ఓకేనా, అయితే చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్, ఎక్కడ దొరుకుతాయి మాకు అని అడుగుతున్నారు. అవి మీరే చూసుకోవాలి. మీ ఏరియాలలో ఎక్కడ దొరుకుతుందని నేను చెప్పలేను కదా, ఎక్కడ దొరుకుతుందో సజెషన్ ఇవ్వగలను, ఏ షాప్లో ఎలాంటి షాప్లలో దొరుకుతుందని. ఓకే, సో ఈ చూ ఈ చూర్ణాన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు ఉదయము రాత్రిపూట, ప్రతిరోజు ఉదయము రాత్రిపూట, ఉదయం అయితే పరికడుపున, రాత్రిపూట అయితే కనుక పడుకునే ముందు ఒక కొద్దిగా, అంటే దీనిలో ఏం చేయాలంటే ఈ పౌడర్తో పాటు కొంచెం తీయదనం కొరకు ఏం చేస్తామంటే కండ చక్కెర, దీన్ని నవ్వుబోతు అంటారు, కొన్ని ప్లేస్లో షుగర్ క్యాండీస్ అంటారు, చక్కెర బిళ్ళలు అంటారు, చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఇది శరీరానికి మంచి చలవ చలవ చేసేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మెత్తగా దంచి పౌడర్ లాగా చేసుకోండి. ఇది దాదాపుగా చక్కెర లాగానే ఉంటుంది. ఓకేనా, కానీ చక్కెర కాదు. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు ఉదయం రాత్రి చెప్పిన సమయాల్లో ఒక కప్పు మంచి పాలలో, ఓకేనా, ఆవు పాలలో, ఓకే, గేదె కాకుండా మంచి పా ఆవు పాలలో ఒక రెండు చెంచాల ఈ సునాముఖి చూర్ణాన్ని వేసి ఒక చెంచాడు ఈ కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు తాగుతూ ఉండాలి. ఇలా ఖచ్చితంగా రెండు నుంచి మూడు నెలలు చేయాలి. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఏదో ఇట్లా కాగానే అట్లా రెడీ అవ్వడం కాదు, ఇది జీవితాంతం లైఫ్ టైం కూడా మనకు రాకుండా ఉండాలి కాబట్టి కొంచెం సమయం అనేది పడుతుంది. ఓకే, మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఒక కప్పు పాలలో రెండు చెంచాల సునాముఖి చూర్ణము కలిపి ఒక చెంచాడు కంద చక్కెర కలుపుకొని ఉదయం రాత్రి కూడా తాగాలి. ఇలా కనుక ప్రతిరోజు తాగుతూ ఉంటే ము నలభై నుంచి నలభై ఐదు నుంచి రెండు నెలల్లో మీకు రిజల్ట్ కనబడడం అనేది జరుగుతుంది. పర్ఫెక్ట్గా కావాలి అని అంటే ఇంకొక రెండు నెలలు కూడా మీరు తాగాలి. ఓకేనా? సో ఇది ఒక చక్కటి చిట్కానే. ఈ చిట్కాని ఎవరైనా వాడవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? కాకపోతే పథ్యం చేయడం మాత్రం పక్కా. ఓకేనా? పథ్యం చేయకుండా మీరు డ్రింక్ చేస్తాం, మేము మందు కొడతాము, మేము ధూమపానం చేస్తాము, మేము చికెన్ మటన్ తింటాము, అయినా కూడా మాకు మందులు పనిచేయాలి అంటే దయచేసి అలాంటి వారు ఈ చిట్కాలు వాడకండి. ఓకేనా? చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడం కోసం ఏం చేస్తున్నారంటే వయాగ్రా లాంటి మందుల్ని వాడుతూ ఉంటారు. అయితే అవి ఏంటి అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది, తర్వాత పడిపోతుంది. అలా మీరు ఏం చేయాలి, ప్రతిసారి మీరు కావాల్సినప్పుడల్లా ఇది వాడడము చేసుకోవడం. దీనివల్ల ఏమవుతుందంటే అది ఒక డ్రగ్స్ లాగా అలవాటయ్యి ఆ మెడిసిన్ వాడితే కానీ మీకు లేవనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. ముందు ముందు వాడినా కూడా రానటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంటారు. సో అలాంటి వాటిని మీరు ఎప్పుడు వాడకండి. ఏదైనా సరే న్యాచురల్గానే తగ్గించుకోవడం వల్ల ఎలాంటి స్త్రీలనైనా సరే మనం తృప్తిపరిచేటటువంటి బలాన్ని, శక్తిని అనేది మనం పొందవచ్చు. నాటు వైద్యంలో ఏదైనా సాధ్యమే. ఎంతోమంది కొన్ని వందల ఋషులు, కొంత వేల మంది కూడా వీటి గురించి చెప్పడం జరిగింది. అందుకే నాటు వైద్యానికి ఇప్పటికీ అంత ప్రాచుర్యం మళ్ళీ పొందుతుంది. ఓకే, కాబట్టి దీంతో మనం ఏదైనా సాధించవచ్చు. దయచేసి ఇంగ్లీష్ మెడిసిన్స్ని, డ్రగ్స్ లాంటి ఎలాంటివి కూడా మీరు అలవాటు కాకండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.